నమస్తే, శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దివాకరుడి అంటే ఉన్నటువంటి మన గ్రహాలన్నీ కూడా ఆ భానుడి ఆధిపత్యంలో ఉంటూ ఉంటాయి. మరి గ్రహ శాంతి కావాలన్నా, గ్రహాల యొక్క తత్వం తెలియాలన్నా, మనం ఏ రాశిలో ఉన్నా, ఏ రాశిలో జన్మించినా కూడా మనకు ఈ గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. అలా అనుకూలత ఉంటే మనకున్నటువంటి అంటే గోచార రీత్యా కానీ జన్మజాతకం రీత్యా కానీ ఉన్నటువంటి లోపాలు ఏదైనా ఉన్నా ఈ గ్రహాల అనుకూలతను సాధించడం కోసం మనం చేసేటువంటి ఉపాసన కానివ్వండి, లేకపోతే గ్రహ ఆరాధన కానివ్వండి, దీనివల్ల మనకు సానుకూలత లభిస్తుంది. ఇలా మనం ఈ సానుకూలతను పొందుతూనే ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ లక్షణాలు ఉన్నటువంటి వారు మరి ఎలా తమకున్నటువంటి చిరు దోషాలు పోవడానికి ఏం చేయాలి అని చెప్పుకుంటూ పోదాం. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చూసామంటే ఈ రాశి మరి అధిపతి కుజుడు. కుజుడు అంటే ఒక అందరికీ అన్నీ చెప్పేటువంటి సైన్యాధిపతి లక్షణాలు వీళ్ళలో కూడా ఉంటాయి ఈ ఈ రాశిలో పుట్టినటువంటి వారికి. సరే, మరి రాశి యొక్క చిహ్నం ఏదంటే వృశ్చికం, తేలు. అంటే కొన్ని పనులు ఏంటంటే గోప్యంగా ఎవ్వరికీ తెలియకుండా, అంటే వాళ్ళు చేస్తారు కానీ వాళ్ళు చెప్పకూడదంటే ఇంకెవ్వరికీ చెప్పకూడదు. మనం మామూలుగా భాషలో కూడా అనుకుంటాం సమాజంలో ఎవరైనా తేలు కుట్టినట్టు చేస్తారని, అంటే ఆ తేలు కుట్టేటప్పుడు కనబడదు కదా. అలాగే ఏదైనా సరే వీళ్ళ వ్యవహారం ఎలా ఉంటుందంటే వాళ్ళు చేయాలనుకున్నది చెయ్యాలి, మొండిగా చెయ్యాలి, తప్పకుండా వాళ్ళు నమ్మిన దాన్ని చేయాలి అనేటువంటి భావన ఉంటుంది. అయితే వీళ్ళకి చాలా తప్పకుండా ఏదైనా చేయగలిగేటువంటి నైపుణ్యం మాత్రం చాలా ఉంటుంది. ఏదైనా ఎక్కడైనా వీళ్ళు శిక్షణ తీసుకోకపోయినా కనీసం చూస్తే చాలు చే పట్టగలుగుతారనమాట. అంత చక్కటి నైపుణ్యం కలిగి చేయగలిగినటువంటి స్థితి ఉండి ఇది మేము తప్పకుండా చేస్తాము అనేటువంటి నమ్మకం వాళ్ళకు ఉంటుంది. సరే, కొన్నిసార్లు కొన్ని కొన్ని వైఫల్యాలు అయితే వస్తాయి. వైఫల్యాలు వచ్చినప్పుడు దాన్ని కూడా దాచి చెప్పకుండా ఇంకా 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 ఆ వైఫల్యాన్ని పెద్దగా చేసుకునేటువంటి స్థితి కూడా వీరిలో ఉంటుంది. అయితే మంచి కళ కలిగినటువంటి కళ అంటే ఏదైనా సరే దీన్ని ఇలా చూడగానే పట్టేసి ఆ ఒక నాట్యం కానీ, నృత్యం కానీ, ఒక కుట్టు కానీ, ఒక ఇంట్లో చేసేటువంటి పని కానీ, లేదు వారు చేసేటువంటి వ్యాపార ఉద్యోగ వ్యవస్థల్లో ఏదైనా కొత్త రకమైనటువంటి టెక్నాలజీకి సంబంధించినటువంటి పనులు ఉన్నట్టయితే వాటిని చూడగానే పట్టేయగలిగేటువంటి శక్తి ఈ రాశి వారికి ఉంటుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ప్రేమ ఉంటుంది, కానీ కొన్నిసార్లు సహోదర వైరం అనేటువంటిది మాత్రం కనిపిస్తూ ఉంటుంది. ఇంతేకాదు, కొన్నిసార్లు అంటే వీళ్ళు వాళ్లకు కావాల్సినవి వాళ్ళు చేయించుకోవాల్సినటువంటివి అన్నీ కూడా డామినేటింగ్గా ఎలాగైనా చేయించుకోగలుగుతారు. వాళ్ళు చేయకూడదంటే ఏ పని ఎవరికి ఎప్పుడూ చేయరు. అంటే ఇష్టమైతే చాలా దగ్గరగా పెట్టుకుంటారు, ఇష్టం లేకపోతే చాలా దూరంగా ఇంకా రాక్షసత్వం లాగా ఉండేటువంటి స్థితి కూడా వీరిలో కనిపిస్తుంది. నచ్చితే చాలా ఇష్టపడతారు, నచ్చకపోతే చాలా కష్టపెడతారు, చాలా దూరంగా పెడతారు అన్నది చూడవచ్చు. అయితే వీళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి కొంతమంది ఇందులో పుట్టినటువంటి వాళ్ళు చాలా తొందరగా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఒక్కసారి అంటే ముప్పై సంవత్సరాలు దాటేంత వరకు కూడా కాలేదు అంటే కొంత వ్యవధి అలాగే సాగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి మరి రాశినాథుడైతే కుజుడు. కుజుడు అంటే మేనేజింగ్ స్కిల్స్ చాలా ఎక్కువ. ఏదైనా సరే ఎవరితోనైనా చేయించగలిగే వ్యవస్థ ఉంటుంది కదా, ఈ వ్యవస్థ వీరిలో కనిపిస్తుంది. ఏ పని ఎవరు చేయాలన్నా పనంతా తామే చేస్తామని కాదు. కొంతమంది ఇవి టీమ్ లీడర్స్, లేకపోతే ఇంట్లో కూడా సూపర్వైజర్సు, ఇంట్లో కూడా కొంతమంది ఉంటారు. పని మనుషులను పెట్టుకున్నా కూడా చక్కగా వాళ్ళతో పూర్తిగా పని చేయించుకోగలుగుతారు. కొంతమంది ఎవరిని పెట్టినా చేయించుకోలేరు కదా. వీళ్ళకి ఆ కుజుడు రాశినాథుడు అవ్వడం వల్ల ఏమో కానీ వీళ్ళు ఎప్పుడైనా సరే ఎవరితోనైనా పని చేయించాలంటే చక్కగా చేయించగలుగుతారు. అందుకని వీరికి వచ్చే ఉద్యోగాలు వీరు చూస్ చేసుకునేవి ఏవైనా సరే కానీ అలాంటి ఒక టీమ్ లీడర్ కానీ, ఒక సూపర్వైజింగ్ కెపాసిటీలో ఉండేటువంటివి కానీ, అంటే వాళ్ళు కేవలం ఎలా ఎవరు ఎలా చేయాలి అనేటువంటి సూచికలు ఇవ్వడంలో మాత్రం చాలా స్పష్టంగా ఇవ్వగలుగుతారు, చాలా స్పష్టంగా చేయించగలుగుతారు. కమాండింగ్ అండ్ డిమాండింగ్ ఉంటుంది. సరే, కమాండింగ్ డిమాండింగ్ ఉన్నా దగ్గర వాళ్ళతో ప్రేమగా ఉంటారు. ఇష్టపడితే చాలా ప్రేమగా, ఇష్టం లేకపోతే చాలా దూరంగా, అప్పటికప్పుడే కలిసి ఉంటారు, అప్పటికప్పుడే దూరం వెళ్తూ ఉంటారు. అంటే కాస్త వ్యవహారంలో అప్పుడప్పుడు ఏదో ఇది చే ఇది బాగుందంటారు, అప్పుడే ఇది బాగాలేదంటూ ఉంటారు. కొద్దిగా ఇదిమిద్దంగా ఉన్నప్పటికి కూడా మొత్తంగా ముప్పై సంవత్సరాల లోపల కనుక వీళ్ళు సెటిల్ అయినైతే ఉన్నట్టయితే చక్కటి వృద్ధిలో సమాజంలో ఒక మంచి పేరున్నటువంటి వారుగా, పై పైన ఉండేటువంటి వ్యవస్థలో ఉండేవారుగా ఉంటారు. అలా సెటిల్ అవ్వనప్పుడు కొద్ది కష్టంగానే సాగుతూ ఉంటుంది అని చెప్పచ్చు. మనం ఏ రాశిలో పుట్టినా, ఏ నక్షత్రంలో పుట్టినా, ఏదేమన్నా సరే మనం మనకున్నటువంటి అంటే ఈ జన్మ ఇక్కడ తీసుకోవడానికి కొంత గ్రహాల యొక్క అంటే ఆ గ్రహాలు అనుకూలించడం అననుకూలించడం అనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. వచక్ర అంటే జన్మజాతకంలో మనకున్నప్పుడు ఎలా ఏ ఏ రాసులు ఎక్కడున్నాయి ఏంటి అని చెప్పుకుంటే, మన జన్మ రాశి ఏంటి, ఈ రాశి మరి ఈ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఈ విషయాలన్నీ దాన్ని బట్టి మనకు కొంత మన యొక్క జీవితంలో ఉండేటువంటి మార్పులు చేర్పులు, మన ఉన్నతి, చదువు, ఆరోగ్యం ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆహార వ్యవహారాలు, మన పద్ధతి, శైలి, రచనా వ్యాసంగం ఇవన్నీ కూడా ఒక్కొక్క గ్రహం యొక్క అనుకూలతను బట్టి మన యొక్క స్థితిగతులు తెలుస్తాయి. అట్లాగే వివాహ సంబంధమైనటువంటి విషయాలు కానీ, లేకపోతే మన సంతానం గురించి కానీ, వివాహమైన తర్వాత భార్యాభర్తల యొక్క తోడు నీడగా ఇద్దరు కూడా కలిసి ఉండేటువంటి స్థితి, ఇవన్నీ కూడా మనం అవునన్నా కాదన్నా అక్కడెక్కడో ఉన్నటువంటి గ్రహాలు మనం ఈ భూమి మీద అంటే ఉన్నటువంటి మనం మన యొక్క పుట్టకి ఒక కనెక్షన్ ఉంటుంది. ఈ కనెక్షన్ ఉండడం వల్లనే మనం గ్రహ ఆరాధన చేయడం, నవగ్రహ ఆరాధన చేయడం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా దైవానుకూలత ఉండాలి, నవగ్రహ ఆరాధన ఉండాలి. దీనికి అనుకూలమైనటువంటి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అనుకూలమైనటువంటి అంటే మనం చేయవలసినటువంటి తీర్చుకోవాల్సినటువంటి రుణాలు కానీ ఏవైనా ఉన్నా కూడా వాటన్ని తీసుకు తీర్చుకుంటూ మనము ముందుగా ఈ అసలు మన రాశి ఏంటి, ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఏంటి, ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి నేను ఏం చేయాలి, ఏ ఈ రాశిలో ఉన్నప్పుడు నా రాశి యొక్క మరి నక్ష ఇందులో ఉన్నటువంటి నా నక్షత్రం ఏంటి, నక్షత్రానికి అధిదేవత ఎవరు, ఏ గ్రహాన్ని నేను పూజించాలి, ఏ రకమైనటువంటి దాన ధర్మాలు చేయాలి, పితృదేవతలు ఎలా పూజించాలి, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలకు మనకు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ చేసుకున్నప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో సంతోషంగా మనకు ఏ రాశిలో పుట్టినా కూడా హాయిగా మేటి రాశి ఈ రాశి అన్నట్టుగా ఉండే విధంగా ఉండగలుగుతాం. ఇలా ఉండాలి అంటే మనం రాశిలో ఎక్కడ పుట్టామో అది భగవత్ అనుకూలంగా మనం ఎప్పుడు పుట్టామో ఏమంటే పూర్వజన్మ సుకృతం వల్ల మనం తీసుకున్నటువంటి జన్మ వల్ల ఏదో ఒక రాశిలో పుడతాం. పుట్టినా కూడా ఆ రాశిలో ఏ గ్రహం ఉన్నా ఎలా ఉన్నా కూడా మనకు మిగతా గ్రహాలు ఏవి ఎక్కడ ఉచ్చనీచల్లో ఉన్నా ఎలా ఉన్నా కూడా మనం సానుకూలమైనటువంటి సవ్యమైనటువంటి జీవితాన్ని గడపాలంటే తప్పకుండా మనం రాశి ఏ రాశిలో పుట్టామో దాంతోపాటు ఏ ఏ గ్రహాలని మనం ఆరాధించాలి, ఏ ఏ దేవతానుగ్రహం పొందాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుని ఆ రకంగా మనం వెళ్ళినట్టయితే తప్పకుండా సుఖజీవనం పొందొచ్చు అని చెప్తూ శుభం భూయాత్.